హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు గోపాల్, మీరు చూస్తున్నారు A G R dairy farm YouTube channel. Sangareddy మంగళవారం ఈ మేకల మార్కెట్ ఉంది. ఇది మేకలు చాలా తక్కువ వచ్చినాయి. డిస్క్లైమర్ చదవండి, ఇంగ్లీష్లో పెట్టాను. ప్రతి మంగళవారం రోజు సంగారెడ్డి మార్కెట్ జరుగుతుంది. ఇక్కడ మేకలు బాగానే వస్తాయి. దసరా పండుగ ఉంది కాబట్టి మేకలు కూడా చాలా పెద్ద ఎత్తులో వచ్చినాయి. కొంచెం రేట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అనుకోవాలండి. కొంచెం ఎప్పటికీ ఉండే రేట్ల కంటే కూడా కొంచెం చాలా ఎక్కువనే ఉన్నాయి రేట్లు. చూసుకోవచ్చు, మేకలు కూడా బాగానే ఉన్నాయి, మంచిగా వచ్చినాయి. కాకపోతే కంకోల్ మోమిన్పేట మార్కెట్ అంత పెద్ద రావు ఇక్కడ, తక్కువ వస్తాయి చాలా. చూడండి, ఇవన్నీ కటింగ్ మేకలే. పెంచుకోనికి అయితే రావండి, మొత్తం కటింగ్ అయితే వస్తాయి. పెంచుకోనికి అంటే చాలా తక్కువ వస్తాయి మార్కెట్కి మేకలు. ఆల్మోస్ట్ షాప్కి వెళ్ళే మేకలు ఏమైనా ఫంక్షన్ ఉంటే ఇక్కడ కొనుక్కోవచ్చు, దొరుకుతాయి మంచిగా మేకలు. కాకపోతే దసరా పండుగ వస్తుంది, పెద్ద దసరా పండుగ వస్తుంది అట్లా అని చెప్పేసి ఇక్కడ రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ మేకలన్నీ అవే దావతులకు పోయే మేకలు. మండే రోజు ఇదే ఇదే ప్లేస్లో బర్రెల మార్కెట్ జరుగుతుంది. చాలా పెద్దగా ఉంటుంది, బాగుంటుంది బర్రెల మార్కెట్. మేకలు కూడా చాలా మంచిగా వస్తాయి. పిల్లలు కూడా బాగుంటాయి, తీసుకోవచ్చు. ఆ గొర్రె పొట్టేళ్ళు, గొర్రె పిల్లలు కూడా. కొన్ని ప్రెగ్నెన్సీ ఉన్న మేకలు కూడా వచ్చినాయి అనుకుంటా. ప్రెగ్నెన్సీ ఉన్నాయి, డెలివరీ అయిన మేకలు, చిన్న పిల్లలు ఉన్నాయి, అట్లా వచ్చినాయి అన్నమాట. ఈరోజు పొట్టేలు చూడండి, పద్నాలుగు వేలు చెప్పారు రేటు. Thank you అండి, thank you for watching.